లూకా సువార్త 20వ అధ్యాయము 27వ వచనము నుండి 40వ వచనం వరకు. ఆ పిమ్మట పునరుత్థానమును విశ్వసింపని సద్దూకయ్యులు కొందరు యేసు వద్దకు వచ్చి, బోధకుడా, ఒకడు సంతానము లేక మరణించిన యెడల వాని సోదరుడు అతని భార్యను పెండ్లాడి అతనికి సంతానము కలుగజేయవలెనని మోషే వ్రాసెను కదా. అయితే మాలో ఏడుగురు సహోదరులు ఉండిరి. మొదటివాడు పెండ్లాడి సంతానము లేక చనిపోయెను. పిమ్మట రెండో వాడు, ఆ పిదప మూడో వాడు, అట్లే ఏడుగురు ఆ స్త్రీని పెండ్లాడి సంతానము లేకయే మరణించిరి. ఆ పిదప ఆమె మరణించినది. ఏడుగురు ఆమెను వివాహమాడిరి కదా. పునరుత్థానమందు ఆమె ఎవరి భార్య అగును అని అడిగిరి. అందుకు యేసు, ఈ జీవితములో వివాహములకు ఇచ్చిపుచ్చుకొనుట జరుగును, కాని పునరుత్థానమునకు యోగ్యులగు వారు రానున్న జీవితమున వివాహము కొరకు ఇచ్చిపుచ్చుకొనరు. పునరుత్థానులగుటచే వారికి ఇక చావు లేదు. పునరుత్థాన కుమారులగుట వలన వారు దేవదూతలతో సమానులు, దేవుని కుమారులు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
ఈ సద్దూకయ్యులు ప్రభుని ఇబ్బంది పెట్టడానికి వచ్చారు. వీరు పునరుత్థానాన్ని విశ్వసించరు, పూర్వుల సాంప్రదాయాన్ని పాటించరు, బైబిల్లో ఉన్న అన్ని గ్రంథాలను వారు విశ్వసించరు. కేవలము మోషే చట్టాన్ని మాత్రమే వారు విశ్వసిస్తారు. బైబిల్లోని మొదటి 5 గ్రంథాలు మాత్రమే వారు అంగీకరిస్తారు. అటువంటి సద్దూకయ్యులు ప్రభు వద్దకు వచ్చి ప్రభువుని ప్రశ్నిస్తున్నారు. ఒక స్త్రీ 7 వివాహం చేసుకుంది. ఆ 7 మరణించారు. ఈమె ఏ ఒక్కరి ద్వారా కూడా బిడ్డలు కనలేదు. ఈమె కూడా మరణించింది. పునరుత్థాన కాలమందు ఈమె ఎవరి భార్య అగును అని ప్రశ్నిస్తున్నారు. వారు వేసిన ప్రశ్నకు ప్రభువు చాలా సులభంగా సమాధానం చెప్తున్నాడు. పునరుత్థాన కాలమందు వివాహములు చేసుకోవటం అనేవి ఉండవు. అవి ఈ లోకానికి మాత్రమే పరిమితమైనవి. పునరుత్థాన కాలమందు అందరూ కూడా దేవదూతలుగా ఉంటారు అనే విషయాన్ని ప్రభువు తెలియజేస్తున్నాడు. పునరుత్థానం గురించి ప్రభు వారు విశ్వసించే 5 గ్రంథాల నుండి వారికి వివరిస్తున్నాడు. నిర్గమకాండము 3వ అధ్యాయము 6వ వచనం నుండి ప్రభు తెలియజేస్తున్నాడు. యావే దేవుడు మోషేకు దర్శనమిచ్చి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, నేను ఉన్నవాడిని అని తెలియజేస్తున్నాడు. ఈ అబ్రహాము, ఇస్సాకు, యాకోబు మరణించి చాలా సంవత్సరాలు అయిన తర్వాత దేవుడు మోషేకు దర్శనమిచ్చాడు. అంటే వారి గురించి యావే దేవుడు ప్రస్తావించాడు కాబట్టి వారు జీవిస్తున్నారని తద్వారా ప్రభు వారికి తెలియజేస్తున్నాడు. ఏ పునరుత్థానం ఉంది అనే విషయాన్ని వారు విశ్వసించే గ్రంథం ద్వారా ప్రభువు నిరూపించి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదర, మనము పునరుత్థానాన్ని విశ్వసిస్తున్నాం. మన పునరుత్థాన జీవితము ఈ లోక జీవితం మీద ఆధారపడి ఉంటుంది. ఈ లోకములో ఉన్నతమైన జీవితాన్ని జీవించినప్పుడు, నీతిమంతమైన జీవితాన్ని జీవించినప్పుడు మన మోక్ష బహుమానం పొందుకోగలము. అందుకనే ప్రభు తెలియజేస్తున్నాడు, మీరు ఈ భూలోకములో ఉన్నప్పుడు పరలోకములో ఆస్తులను సమకూర్చుకోండి, అక్కడ చిమట పురుగులు తినివేయవు, దొంగలు అపహరించరు అని ప్రభువు తెలియజేస్తున్నాడు. పరలోకములో ఆస్తులు సమకూర్చుకోవటం అంటే ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఉన్నతమైన జీవితాన్ని జీవించటం, నీతికి న్యాయానికి కట్టుబడి జీవించటం, దైవ చిత్త ప్రకారంగా జీవించటమే. ప్రియ సహోదరి సహోదరులారా, మన లక్ష్యము పరలోక రాజ్యమై ఉండాలి. అందుచేత ఈ యొక్క మోక్ష బహుమానం పొందుకోవటానికి ఈ లోకములో దైవ చిత్త ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, నేటి సువార్త ద్వారా పునరుత్థానం గురించి మాకు తెలియచేసి ఉన్నావు. పునరుత్థాన జీవితమందు మేము మోక్ష బహుమానం పొందుకోవటానికి ఈ లోకములో ఉన్నతమైన జీవితాన్ని జీవించే వాక్యాన్ని దయచేయండి. ప్రభు, ఈ రోజు నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన వారందరినీ కూడా నీకు సమర్పిస్తున్నాం. మా కుటుంబాల్లోకి వేంచేసి రండి. మా కుటుంబంలో ఉన్న కలతలను, కష్టాలను, సమస్యలను తీసివేయమని వేడుకుంటున్నాం. ప్రభు, ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే అశాంతితో, అలసటతో, భయంతో బాధపడుతున్నారో, అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.